ఇప్పుడే ఎందుకు వచ్చింది మరి ఇక్కడ ఎమ్మెల్యే ఉండి వాళ్ళ బంధువులు గంజాయి అమ్ముతుంటే కనీసం ప్రశ్నించలేనటువంటి పరిస్థితి ఒక గంజాయే కాదు మందు చూడండి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఇన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయో పేరు వదులుతారు ఆంధ్ర ప్రైమ్ ఎన్ని స్టార్ సూపర్ స్టార్ రాజధాని ఎక్స్ప్రెస్ అంటే రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేర్తి నువ్వు కానీ నీ కుదిమంత్రి కానీ కలిశారా ఏ రోజు కలవకపోతే ఉద్యోగాలు ఎలా వస్తాయి ఇండస్ట్రీస్ ఎలా వస్తాయి మరి ఐదు సంవత్సరాలు వీళ్ళని ఈ రోజు ఇబ్బంది పెట్టి తిరుగుతా ఉంటే నిరుద్యోగులు ఎదుగుతా ఉన్నారు అన్న మూడు నుంచి డిగ్రీ చదువుకొని ఉద్యోగం లేక ఓడిపోతున్నా ఉన్నా ఉద్యోగాలు పెట్టించమా అంటా ఉన్నారు బయట కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ వీధుల్లో తిరుగు ఈ నిరుద్యోగుల్లో ఉన్నటువంటి హృదయ విదారక సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది ఇరవై నాలుగు గంటల ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటేనో లేకపోతే లేకపోతే నువ్వు ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటేనో బయట పేద ప్రజలకు మంచి జరగదు ప్రమో కాబట్టి ఎన్నో నేను ఇక్కడ రోడ్లు ఉన్నాయి మీరు తిరిగే ప్రతి మంచి సిమెంట్ రోడ్డు వేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కాదు కదా కనీసం వేసిన ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు గత తొంభై రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయని లోకల్ పాదయాత్ర చేసుకుంటా పోతే అన్ని గంటలు ఆ రోడ్లకి అంతకు ముందు కూడా వేసిన రోడ్లకి ఉన్నటువంటి తేడా మీ అందరూ తెలిసిపోయింది ఎన్నుకోన్ని గుంతలున్నాయంటే ఆ బంధువులు వారి బంధువులు కలిసి ఒక బండిపోత మాదిరిగా ఈ నియోజకవర్గంలో దోచుకున్నారు కాబట్టి దోచుకున్నారు కాబట్టి అవి క్వాలిటీ ఉన్నాయి డ్రైనేజ్ ఈ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి మీరు పేదల ఇళ్లలో వాళ్ళ ఇళ్ల ముందు మీరు తిరిగితే అందులో నుంచి వచ్చే దుర్గంలో వాళ్ళు ఎలా నిరసిస్తున్నారా అని నా గుండె పరుక్కుపోయింది నువ్వు ఈ పది సంవత్సరాల్లో ఏ రోజన్నా ఆ ప్రాంతంలో తిరిగేవా ఎమ్మెల్యే గారు ఏ రోజన్నా తిరిగారా మీ మీ సంగులకు కానీ కొందరు కానీ అది పరిస్థితి లోపల సమస్య కృష్ణానది పక్కనే ఉండే కావాల్సినంత నీళ్లు ఉన్నాయి వరల్డ్ బ్యాంక్ రిజర్వ్ నాలుగు వందల కోట్ల రూపాయలతో పెద్ద టోల్ రిజర్వ్ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చేస్తే కొంతమంది అవినీతి అవినీతి అధికారులు రాజకీయ నాయకులు కున్నక్క ప్రైవేటు ట్యాంకులతో మాఫీగా మారి ఈ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నీళ్లు లేకుండా ఒక్కొక్కరికి రెండు రోజులకి మూడు రోజులకి నీళ్లు ఇప్పించే పరిస్థితి ఉందా కాదా నీళ్లు కూడా కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యం ఇరవై ఇరవై నాలుగులో ఉంది అంటే పక్కన కృష్ణాలని ఉంచుకొని మీరందరూ ఆలోచించాలి ఎందుకు వీళ్ళకి ఓట్లు వేయాలి అని కరెంట్ ఇక్కడేగా వస్తుంటే గారు చెప్తా ఉన్నారు మీరు ఎక్కడ తిరిగితే అక్కడ కరెంట్ తీసేస్తా ఉన్నారంట తీసేసే అధికారి చెప్తా ఉన్నా నువ్వు నిజంగా కావాలని తీసేస్తే నీకు కరెంటు లేకుండా ఏదో జయబుల్ గారు లాగా ఒక సాఫ్ట్ బాయ్ కామ్ గా ఉంటారనుకుంటున్నామే ఎవరైనా సరే కావు తర్వాత అందరూ చూస్తారు కాబట్టి ప్రతటిగా ఉండండి నేను ఇలా చెప్పుకుంటా పోతే ఈ అసమర్థ పాలన రాజధాని రాజధాని లేదు పూర్తిగా నిర్వీర్యం చేసేసారు ఒక్క ఇండస్ట్రీ లేదు ఏమన్నా అడిగితే మాకు ఇక్కడ నాకు ఎంపీగా పోటీ చేసే వ్యక్తి అంటారు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారంట ఐదు వేల రూపాయలు ఇచ్చేటువంటి వాలంటీర్ ఉద్యోగాలు ఉద్యోగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాటర్ బోటల్ కొనుక్కొని తోగుతారు కానీ ఐదు వేల రూపాయలతో ఒక వ్యక్తి జీవితం ఎలా నడుస్తుంది రోసయ్య గారు నడుపుతున్నాం అంటే నీ ఇచ్చే ఇల్లి మటుకులకి ఐదు వేల రూపాయలకి మేము చాలీ చాలని ఉద్యోగాలతో ఇదే మాకు క్రిస్మస్ రంజాన్ దీపావళి సంక్రాంతి పండా వస్తే సంవత్సరానికి ఆరు లక్షణం వస్తే వాళ్ళు నిజంగా పేదరిక నుంచి బయటపడతారు తప్పించి నువ్వు ఇచ్చే లిఫ్ట్ మూడు వేలు ఐదు వేల రూపాయలకి జీవనం సాగించలేదు ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు ఎంతున్నాయి కరెంటు బిల్లులు ఎంతున్నాయి ఎప్పుడన్నా నువ్వు ఆ పోలసులో నుంచి బయటకు వచ్చి ఒక సమైన వ్యక్తిగా బతికితే నీకు వాటి ఊళ్ళ నీళ్ళు బతికేది వీళ్ళు పదేళ్ళు ఇప్పటి దొరుకుతాయి ఇసుక ధరలు బంగారు సమానం చేసి ఎవరికీ అందకుండా లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు పెట్ట కొట్టారా లేదా వాళ్ళని లేదా మీరు కాబట్టి టైం లేదు కాబట్టి నాకు ఇంకా మాట్లాడాలా మాట్లాడలేకపోతా ఉన్నాను గుంటూరు ప్రజలు చైతన్య వంతులు కావాలి నజీర్ గారు పది సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు యువకులు మీరందరూ ఆశీర్వదించండి నజీర్ గారు నేను నా గురించి కూడా మీ అందరికీ తెలుసు ఒక పేద ఒక పేద రైతు కుటుంబం నుంచి పుట్టి మున్సిపల్ హై స్కూల్లో చదువుకుని కష్టాలు కళ్ళు లే ఎదిగి ప్రపంచంలో తెలుగు జాతి కీర్తిని ఒక చిన్న పాత్ర వీసుకున్నటువంటి వ్యక్తులు ఈ సంపద చాలు ఇక మీ పుట్టించిన నా చుట్టూ నన్ను పోషించిన పేదలకు ఏదో ఒకటి చేయాలని ఒక గొప్ప ఆశయంతో నేను ఈ రోజు వచ్చాను అంతేగాని అంతేగాని మీ కష్టాలను కానీ మీ పన్నీళ్లను కానీ మీ చెను కానీ తోచుకోవటానికి నేను ఇక్కడికి రాలేదని మీ అందరికీ తెలియజేసుకుంటూ మా శక్తి మేరకు మీ అందరికీ ఎంతో కొంత మేలు చేస్తానని తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ ఈ ప్రాంతంలో ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించడం గానీ వాటర్ సమస్య కూడా మీ అందరికి నేను ప్రామిస్ చేస్తా ఉన్నా ఎందుకంటే అధికారులు మీరు నిర్భయంగా వీరందరికీ ఇవ్వండి ఎనిమిది నుంచి పది నెలల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతానికి ఎంత నీళ్లు కావాలంటే నీళ్ళు ఇవ్వగలం దానికి కావాల్సింది అవినీతి అధికార అధికారులని భయపెట్టడం నీళ్ళు రాజకీయ నాయకులుగా పట్టి చేయకుండా ఉంటే చాలా సార్లు మేము నీళ్లు ఇస్తామని కాబట్టి ఆ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది నందీరు గారు అందరికీ తెలియజేస్తా ఉన్నా ప్రతి పేదవాడికి సాధ్యమైనంతగా ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం స్కిల్ డెవలప్మెంట్ చేసి నిరుద్యోగంలో ఉన్న వారికి కానీ ఇన్నల్లో ఉన్నటువంటి ఆడవారికి కానీ ఏదో విధంగా ఆరాధన పెరిచే మార్గాలు కానీ ఇండస్ట్రీస్ కానీ జాబింగ్ వచ్చే మార్గం కానీ అన్ని చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా ఓడోపర్య కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ గుంటూరు దీనికి కారణం మనం రెండు సార్లు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చిన ముస్తఫాని పరిస్థితికి వచ్చింది ఎందుకంటే గంజాయికి ఎప్పుడు ఎవరు నీళ్ల మీదకి ఈ మీ ప్రపంచం మీ అభిమానం మీ కేరింతలు చూస్తా ఉంటే వచ్చే ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాబోతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఓరూరా తిరిగి రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి ఈ యువకుడు అని చెప్పి ఈ ప్రాంతంలో క్యాపిటల్ కడతాం అని చెప్పి మాయ మాటలు చెప్తే నిజమనుకుని మొత్తం మోసపోయి ఏడు నియోజకవర్గాలుంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఆరు నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో గెలిపించాం గెలిపించిన తర్వాత రాజధాని ఏదయ్యా అంటే ఇదిగో గంజాయి మాత్రమే ఇచ్చి గంజాయికి క్యాపిటల్ గా చేసి మన రాష్ట్రంలోనే కాదు ప్రతి రాష్ట్రంలో కూడా గంజాయి మొక్కలను మొలిపించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ రోజన్నా ఈ రాష్ట్రంలో గంజాయి మాట విన్నావా అని అడుగుతా ఉన్నా మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది మరి ఇక్కడ ఎమ్మెల్యే ఉండి వాళ్ళ బంధువులు ఉండి గంజాయి అమ్ముతుంటే కనీసం ప్రశ్నించలేనటువంటి పరిస్థితి ఒక గంజాయే కాదు మందు చూడండి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఇన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయో పేరు చదువుతా ఆంధ్ర ప్రైమ్ ఎండ్ స్టార్ సూపర్ స్టార్ రాజధాని ఎక్స్ప్రెస్ అంటారు రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేరుతో మందు మాత్రం ఉంది ఇక భూమిలో అంటే మీ అందరికీ తెలిసిందే ఇవి కాకుండా అసలు ఈయన తయారు చేసే మందులో ఏముంది అని చెప్పి అని ఒక నాలుగు రకాల బాటిల్స్ ని శాంపిల్స్ పంపించాం హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేస్తామని పంపించినవి ఏంటంటే ఒకటి ఓల్డ్ టైమర్ రెండోది చాంపియన్ మూడోది రాయల్ సింహ అంట రాయల్ సింహ మందు పేరు నాలుగోది గ్రీన్ చాయిస్ అదేది సెలబ్రిటీ ఈ ఐదు పంపిస్తే ఈ ఐదు పంపిస్తే ప్రసార్ వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ అధికారులు అందరికీ కూడా సవాల్ చేస్తున్నాయి ఇందులో వచ్చిన కెమికల్స్ నాలుగు కూడా మనిషికి హానికరమైనటువంటివి ఓల్కెనిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్ గా మారి ప్రాణాలను తీసుకెళ్లి స్కోపరోన్ అనేది ఎక్కువ తాగితే కళ్ళు పోతాయి ప్రయోజనాలు కానీ పెంజకునాలు కానీ ఎక్కువ తాగితే నరాలు బలహీనత ఈ కెమికల్స్ ఉన్నవా లేదా మీరు క్వాలిటీ కంట్రోల్ చేస్తున్నారా లేదా మీరు అమాయక ప్రజల రక్తం తాగుతున్నారా లేదా అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి నేను ఈ లోపలి పోర్టు మీద నేను చర్చకు సిద్ధ సి వాళ్ళకి వాళ్ళే తెలియకుండా వాళ్ళను చంపేస్తూ ఉంటే వాళ్ళ భార్యను బిడ్డలు అనాదనుగా మారుతూ ఉంటే ప్రశ్నించడానికి ఒక తల కళో ఒకసే విలువ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో సంవత్సరానికి లక్ష మంది ఉద్యోగులు చదువుకొని బయటకు వస్తే ఒక్క ఉద్యోగం ఒక్క ఇండస్ట్రీ కూడా పోయినటువంటి ఒక అసమర్థత ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజు బయటకు వచ్చిన పాపాలు పోలేదు ఒక ఇన్వెస్టర్ కానీ ఒక దేశానికి వేరే దేశానికి వెళ్ళి కానీ వేరే రాష్ట్రానికి వెళ్లి కానీ పెట్టుబడులు పెట్టేవాడిని ఒక్కే ఒక్కడిని నువ్వు కానీ నీ కుదిమంత్రి కానీ కలిసారా ఏ రోజుల్లో కలవకపోతే ఉద్యోగాలు ఎలా వస్తాయి ఇండస్ట్రీస్ ఎలా వస్తాయి మరి ఐదు సంవత్సరాలు ఈ రోజు ఇబ్బంది పెట్టి తిరుగుతూ ఉంటే నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు అన్న మూడు నుంచి డిగ్రీ చదువుకొని ఉద్యోగాలు యొక్క ఓడిపోతున్నా ఉన్నా ఉద్యోగాలు పెట్టించమా అంటా ఉన్నారు బయటకు రావు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీధుల్లో తిరుగు ఈ నిరుద్యోగుల్లో ఉన్నటువంటి హృదయ విదారక సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది ఇరవై నాలుగు గంటల ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటేనో లేకపోతే లేకపోతే నువ్వు ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటేనో బయట పేద ప్రజలకు మంచి జరగదు కాబట్టి ఏ ఎన్నో చెప్పచ్చు నేను ఇక్కడ రోడ్లు ఉన్నాయి మీరు తిరిగే ప్రతి మంచి సిమెంట్ రోడ్డు వేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కాదు కదా కనీసం వేసిన ఎన్నో గుంత వేయలేదు తొంభై రోజుల ఎలక్షన్స్ వస్తున్నాయని లోకల్ ఎమ్మెల్యే కొన్ని చోట్ల ఒక ఐదారు రోడ్లు వేశారు ఆ రోడ్ల మీద మీరు నడిచారో లేదో నాకు తెలియదు కానీ మొన్న మీరు పాదయాత్ర చేసుకుంటా పోతే అన్ని గుంతలు ఆ రోడ్లకి అంతకు ముందు కూడా వేసిన రోడ్లకి ఉన్నటువంటి తేడా మీకందరూ తెలిసిపోయింది ఎందుకోన్ని గుంతలు ఉన్నాయంటే ఆ బంధువులు అందరూ వారి బంధువులు కలిసి ఒక బండిపోతే మాదిరిగా ఈస్టు నియోజకవర్గంలో దోచుకున్నారు కాబట్టి దోచుకున్నారు కాబట్టి అవి క్వాలిటీ ఈ రోజు ఉన్నాయి డ్రైనేజ్ ఈ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి మీరు పేదల ఇళ్లలో వాళ్ళ ఇళ్ల ముందు మీరు తిరిగితే అందులో నుంచి వచ్చే దుర్కొన్న వాళ్ళు ఎలా నివసిస్తున్నారా అని నా గుండె తరుక్కుపోయింది నువ్వు ఈ పది సంవత్సరాల ఏ రోజునో ఆ ప్రాంతంలో తిరిగేవా ఎమ్మెల్యే గారు ఏ రకంగా తిరిగారో మీ సంగలకు కానీ గొంగలకు కానీ వచ్చారా అది పరిస్థితి కృష్ణా ఉంది కావాల్సిన ఉన్నాయి నాలుగు వందల కోట్ల రూపాయలతో పెద్ద పోల్ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చేస్తే కొంతమంది అవినీతి అధికారులు రాజకీయ నాయకులు కుమ్మక్క ప్రైవేట్ ట్యాంకులతో నాసిగా మారి ఈ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నీళ్లు లేకుండా ఒక్కొక్కరికి రెండు రోజులకి మూడు రోజులకి నీళ్లు ఇప్పించే పరిస్థితి ఉందా కాదా నీళ్లు కూడా కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యం ఇరవై ఇరవై నాలుగులో ఉంది అంటే పక్కన కృష్ణాలను ఉంచుకొని మీరందరూ ఆలోచించాలి ఎందుకు వీళ్ళకి ఓట్లు వేయాలి అని కరెంట్ ఇక్కడేగా వస్తుంటే గారు చెప్తా ఉన్నారు మీరు ఎక్కడ తిరిగితే అక్కడ కరెంట్ తీసేస్తా అన్నారంట తీసేసే అధికారికి చెప్తా ఉన్నావు నువ్వు నిజంగా కావాలని తీసేస్తే నీకు కరెంటు లేకుండా చేస్తావుదో జయబుల్ గారు లాగా ఒక సాఫ్ట్ బాయ్ కామ్ గా ఉంటారు అనుకుంటున్నా ఎవరైనా సరే కావాలని కక్ష పూరితంగా చేస్తే రెస్పాన్స్ వేరే విధంగా ఉంటుంది అది రేపు అధికారం వచ్చిన తర్వాత ఇరవై రోజుల తర్వాత మీరందరూ చూస్తారు కాబట్టిగా ఉండండి అదే విధంగా నేను ఇలా చెప్పుకుంటా పోతే ఈ అసమర్థ పాలన రాజధాని రాజధాని లేదు పూర్తిగా నిర్వీర్యం చేసేసారు ఒక్క ఇండస్ట్రీ లేదు ఏమన్నా అడిగితే మాకు ఇక్కడ నాకు ఎంపీగా పోటీ చేసే వ్యక్తి అంటారు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారంట రూపాయలు వాలంటీర్ ఉద్యోగాలు ఉద్యోగా ఐదు వేల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాటర్ బోటిల్ కొనుక్కొని తోగుతారు కానీ ఐదు వేల రూపాయలతో ఒక వ్యక్తి జీవితం ఎలా నడుస్తుంది రోసే గారు అని అడుగుతున్నాం అంటే నీ ఇచ్చే ఇంగుడి మటుకులకి ఐదు వేల రూపాయలకి మేము చాలీ చాలని ఉద్యోగాలతో ఇదే మాకు క్రిస్మస్ రంజాన్ దీపావళి సంక్రాంతి పండగ చేసుకోవాలా అని అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే కిలాల్ వేసయ్య గారు ఉద్యోగాలు కాదు ఒక పేదవాడు ఒక పవన నిర్మాణ కార్మికుడు బయటకు వెళ్లి వాళ్ళకి డిమాండ్ వచ్చే విధంగా చేస్తే వాళ్ళకి రోజు ఇన్ని పదిహేను వందల రూపాయలు వస్తే నెలకు యాభై వేలు వస్తే సంవత్సరానికి ఆరు లక్షలు వస్తే వాళ్ళు నిజంగా పేదరికం నుంచి బయటపడతారు తప్పించి నువ్వు ఇచ్చే ముస్టి మూడు వేలు ఐదు వేల రూపాయలకి జీవనం సాగించలేదు ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు ఎంతున్నాయి ఎప్పుడన్నా నువ్వు ఆ పేలస్ లో నుంచి బయటకు వచ్చి ఒక సమాన వ్యక్తిగా బతికితే నీకు దాని ఊలతో నుంచి బతికేది పదే మంది ఇప్పలు దొరుకుతాయి ఇసుక గారు బంగారందరితో సమానం చేసి ఎవరికీ అందకుండా లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు పెట్ట కొట్టారా లేదా వాళ్ళని అప్పులుగా దించారా లేదా మీరు కాబట్టి ఎన్నో ఉన్నాయి కదా టైం లేదు కాబట్టి నాకు ఇంకా మాట్లాడలేకపోతా ఉన్నాను గుంటూరు చైతన్య వంతులు కావాలి నజీర్ గారు పది సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు యువకులు మీరందరూ ఆశీర్వదించండి నజీర్ గారు నేను నా గురించి కూడా మీ అందరికీ తెలుసు ఒక పేద ఒక పేద రైతు కుటుంబం నుంచి పెట్టి మున్సిపల్ హై స్కూల్లో చదువుకుని కష్టాలు కళ్ళు తోడుగా తోడుదో అర్చనర్చనగా ప్రపంచంలో తెలుగు జాతి కీర్తిని సంపద చాలు ఇక నన్ను చుట్టించిన నా చుట్టూ పెరిగినా నన్ను పోషించిన పేదలకు ఏదో ఒకటి చెయ్యాలని ఒక గొప్ప ఆశంటే నేను ఈ రోజు వచ్చాను అంతేగాని అంతేగాని మీ కష్టాలను కాని మీ తల్లిని గాని మీ చెనపను కానీ తోచుకోవటానికి నేను ఇక్కడికి రాలేదని మీ అందరికీ తెలియజేసుకుంటూ మా శక్తి మేరకు మీ అందరికీ ఎంతో కొంత మేలు చేస్తానని తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించడం గాని వాటర్ సమస్య కూడా మీ అందరికి నేను చేస్తా ఉన్నా ఎందుకంటే అధికారులు మీరు నిర్భయంగా వీరందరికీ ఇవ్వండి ఎనిమిది నుంచి పది నెలల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతానికి ఎంత నీళ్లు అంత మనం నీళ్లు ఇవ్వగలం కాల్సిందే అవినీతి అధికార అధికారులని భయపెట్టడం రాజకీయ నాయకులుగా పట్టు చేయకుండా ఉంటే చాలాసార్లు సార్లు మేము నియమిస్తామని చెప్పారు కాబట్టి ఆ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది కాదని తెలియజేస్తా ఉన్నా ప్రతి పేదవాడికి సాధ్యమైనంతగా ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం స్కిల్ డెవలప్మెంట్ చేసి నిరుద్యోగంలో ఉన్న వారికి కానీ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవారికి కానీ ఏదో విధంగా ఆరాదయం పరిచే మార్గాలు కానీ ఇండస్ట్రీస్ కానీ గ్యాబుల్ వచ్చే మార్గం కానీ అన్ని చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా పర్యాలు కుటుంబ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ